హాయ్ అండి, ఈ బాక్స్ అయితే ఇప్పుడు అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను. ఈ బాక్స్లో వచ్చేసి ఎలక్ట్రిక్ Roti maker అయితే ఉంది. నేను ఎలక్ట్రిక్ Roti maker కావాలని చాలా రోజుల నుంచి అయితే అడిగాను. బట్ మనీ లేదు అంట సగజేస్తా వచ్చాడు. నేనైతే కొంత సేవ్ చేసి పెట్టుకున్నాను మనీ అయితే. ఇంకా బావకైతే ఆ మనీ ఇచ్చేసి తెమ్మని చెప్పాను. ఇంకా ఎక్స్ట్రా కూడా మనీ అయితే పడిందంట. అంటే కాంబో ప్యాక్ అయితే తీసుకొస్తాను, ఎక్స్ట్రా అయితే మనీ పడుతుంది అని చెప్పాడు. ఇంకా బావ అయితే మనీ వేసుకొని అయితే తీసుకొచ్చాడు. ఇప్పుడు ఇది అన్ని పార్ట్స్ పార్ట్స్గా ఉంటాయంట. చాలా బరువుగా ఉంది ఏంది అని అడిగితే చాలా పార్ట్స్ పార్ట్స్ ఉన్నాయి, అవన్నీ మనము ఫిట్ చేసుకోవాలని చెప్పాడు. ఇప్పుడు ఇది కూడా ఓపెన్ చేసి అయితే మీకు చూపిస్తాను, అసలు ఎలా వర్క్ అవుతుంది అవన్నీ అయితే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. కంటిన్యూ అవుతుంది చూడండి. కత్తి ఎలాంటి కత్తి ఇచ్చాడు చూడు, ఇంట్లో కత్తిరైనా ఇయ్యొచ్చు కదా. ఏంది ఇట్లా ఉన్నాయి ఇవన్నీ మోటార్లే, ఇవన్నీ మోటార్లు చూడండి ఫ్రెండ్స్. నేను 2000 ఇచ్చాను దీనికి వచ్చేసి మోటార్లు తీసుకొచ్చేసి ఈ Roti maker అని చెప్పి నన్ను ఫూల్ చేశాడు. మీలో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారైతే కామెంట్ చేయండి. ఇప్పుడు నాకేంది ఇది చూడు, మోటార్లు నా మనీ నాకు ఇచ్చేసి, నా 2000.
Roti maker వాడితే ఏమొస్తుంది? కరెంట్ బిల్ తప్పితే. మోటార్ బిగిస్తే ఖర్చులకు డబ్బులైనా వస్తాయి.
నాకు తెలీదు, నా మనీ నాకు ఇచ్చేసేయి. నేను Roti maker తెస్తావని తీసుకొచ్చాను.
కరెంట్ బిల్ ఎంత వస్తుందని రోజు నెలకు 1600 1800 వస్తుంది.
మీలో కూడా ఇలా తీసుకొస్తానని చెప్పి ఇలా ఎవరైనా చేస్తుంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి.